హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. ఈరోజు నేను Friendship Day special కింద చిన్ని చిన్ని కాజాలు చేశానండి. నాతో పాటు నా కొడుకు కూడా జాయిన్ అయ్యి వాడి చిన్ని చేతులతో భలే చేశాడు. అఫ్కోర్స్ చిన్నగా షేప్ అవుట్ అయ్యాయి, కానీ పిల్లలు కలిసి చేస్తే ఆ థ్రిల్ చాలా బాగుంటుంది కదా. తినటానికి చాలా అంటే చాలా బాగున్నాయండి. జ్యూసీగా కరకరలాడుతూ చాలా బాగా వచ్చాయి. రండి ఇంకెందుకు ఆలస్యం, ఎలా చేసుకోవాలో చూసేద్దాం. నేను పావు కేజీ దాకా మైదా పిండి తీసుకున్నానండి. కాజాలకి మైదాతోనే చేస్తారు నాకు తెలిసినంత వరకు. రుచికి సరిపడా ఉప్పు వేసి ఉప్పు పిండి కలిసేటట్టు కలుపుకుందాం. మూడు స్పూన్ల దాకా నెయ్యిని బాగా మరగ కాచి పోసుకుంటున్నాను. నెయ్యి బదులు నూనె, డాల్డా ఏదైనా వేసుకోవచ్చు. వేయడం మాత్రం ఇంపార్టెంట్, ఇది గుర్తుపెట్టుకోండి. నెయ్యి వేశాక వెంటనే చేపెడితే కాలుతుందండి. కాస్త గరిటె పెట్టి ఇలా కాస్త పిండి మొత్తాన్ని ఇలా కలుపుకున్నాక మీ చేతికి వేడి పడుతుంది అన్నప్పుడు చక్కగా గరిటెని పక్కన పడేసేసి పిండి మొత్తానికి నెయ్యి అంతా కలిసేటట్టు చూడండి. ఈ మాదిరిగా ఉండపడితే సరిపోతుంది. చక్కగా ఉండకట్టింది కదా. ఇప్పుడు దీంట్లో నార్మల్ వాటరే పోస్తున్నానండి. గోరువెచ్చగా వేడి అవేం అవేం అవసరం లేదు. నార్మల్గా వాటర్ని పోసుకుంటూ కొంచెం కొంచెంగా మన పూరి పిండిలాగా కలుపుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ మాదిరిగా కలిపితే సరిపోతుంది. ఎక్కడ ఉండలేకుండా చూసుకోండి. మొత్తం మంచిగా కలిపేసుకున్నాం కదా, ఇలా మెత్తగా ఉండాలి. పిండిని ఆరిపోకుండా పక్కన పెట్టుకుందాం. ఒక బౌల్ కానీ క్లాత్ కానీ కప్పి ఫ్లోర్ మీద కొంచెం పిండి జల్లి నేను ఆ పిండిని మూడు ముద్దల కింద చేశానండి. ఫస్ట్ ముద్దని ఇలా కొంచెం ఫ్లోర్ మీద పిండి జల్లుకొని, పైగా ఇంకొక ముద్ద మీద కూడా కొంచెం పిండి జల్లి చపాతీ కర్రతో మీకు ఎంత వీలు కుదిరితే అంత పల్చగా పామాలి. ఎంత బాగా పామితే అంత బాగా పొరలు పొరలుగా కాజాలు వస్తాయి. ఇది గుర్తుపెట్టుకుని, మందం ఎక్కువైతే లోపల ముద్దలాగా ఉండి కాజా కరకరలాడదండి. ఇంత బాగా పల్చగా చూసారా, ఇటు నుండి తిప్పితే అటు ఫ్లోర్ కనిపిస్తుంది, అంత పల్చగా పామాలి. ఇప్పుడు దీని మీద నెయ్యిని కానీ నూనెని కానీ అప్లై చేయండి. నేను నెయ్యిని అప్లై చేస్తున్నాను. మొత్తం చపాతీ అంతా కూడా ఇలా నెయ్యి అప్లై చేసుకోవాలి. దీనివల్ల పొరలు పొరలుగా వస్తుందండి. మొత్తం నెయ్యి మొత్తం అప్లై చేసాం కదా. ఇప్పుడు దీని మీదే లైట్గా మైదా పిండిని కూడా మొత్తం చపాతీ అంతా కూడా జల్లుకోవాలి. నేను కొంచెం పిండిని జల్లి చేతితో మొత్తాన్ని స్ప్రెడ్ చేసుకున్నాను. మీకు ఇలా ఇష్టం లేకపోతే కొంచెం పిండిని ఎక్కువగా జల్లండి. మొత్తాన్ని కూడా జల్లేసాం కదా. ఇలా రోల్ మాత్రం చేసేప్పుడు కొంచెం జాగ్రత్తగా స్టార్టింగ్ ఎండింగు కొంచెం దగ్గరగా గట్టిగా చేసుకోవాలండి. మనం పై పైన అలా రోల్ చేస్తే ఆయిల్లో వేసాక విచ్చుకుపోతుంది, మొత్తం పొరలు పొరలుగా వచ్చేస్తుంది. చూడండి, ఇలా మొత్తం రోల్ దగ్గరికి చేశాక లాస్ట్కి వచ్చేసరికి కాస్త తడి చేయి రాసుకుంటూ రోల్ ఇంకాస్త గట్టిగా ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది. అలానే మరీ హార్డ్గా అదే గట్టిగా ప్రెస్ చేస్తే కనుక పొరలు పొరలు విచ్చుకోదండి మడత కాజా.
మొత్తాన్ని కూడా ఇలా చాక్తో జాగ్రత్తగా, నేను చిన్ని కాజాలు చేస్తున్నా కాబట్టి చిన్న షేప్ చేసుకుంటున్నాను. అదే మీకు పెద్ద కాజాలు కావాలన్నప్పుడు రోల్ పెద్దగా చేసుకొని ఫోల్డ్ చేసుకుంటే సరిపోతుంది. చిట్టిగా భలే వచ్చాయి కదా. జస్ట్ ఇలా వేళ్ళతో ప్రెస్ చేస్తే చాలు. ఓకే, చపాతీ కర్రతో ఏమీ పామవసరం లేదు. చూడండి ఎంత బాగా వచ్చాయో, ముద్దుగా భలే ఉన్నాయి కదా. నేను ఇవి చేస్తుంటే నా కొడుకు వచ్చి అమ్మ ప్లీజ్ నేను కూడా ట్రై చేస్తాను అన్నాడు. సరే, వాడి మాట ఎందుకు కాదనాలని వాడిని కూడా ట్రై చేయించాను. ఎంత బాగా వచ్చాయో చూడండి ఫైనల్ అవుట్పుట్. మడత కాజాలన్నీ రెడీ అయిపోయినాయి కదా. డీప్ ఫ్రైకి ఆయిల్ కూడా పెట్టేసుకున్నాం. ఆయిల్ కాస్త వేడెక్కితే చాలు. అలానే మరీ ఓకే కాగితే కనుక ఒక్కొక్కసారి మడత కాజా పేలే అవకాశం ఉంటుందండి. కాస్త జాగ్రత్త సుమి. నిదానంగా ఆయిల్ ఎలా అంటే గోరువెచ్చగా, మనం చేయి తగిలితే వేడి గోరువెచ్చగా తగులుతుంది అంటే చాలు. నిదానంగా ఒకదాని తర్వాత ఒకటి వేసేసుకుంటే సరిపోతుంది. అన్నీ వేసుకున్నాక హై ఫ్లేమ్లో పెట్టి గరిటెతో నిదానంగా కలిపితే సరిపోతుందండి. ఇక్కడ నేను చేసిన చిన్న మిస్టేక్ ఏంటో మీతో అది కూడా షేర్ చేసుకుంటున్నాను. బాబు చేశాడు అన్నాను కదా, వాడు రోల్ని కాస్త గట్టిగా ప్రెస్ చేయలేదు. కొన్ని కొన్ని మడత కాజాలు లైట్గా పొరలు విచ్చికిపోయాయి. ఆ మిస్టేక్ మీరు చేయకండి. అవి వేగుతూ ఉంటాయి. పాకానికి చిన్న కడాయి పెట్టుకొని ఒక వంద గ్రాముల దాకా పంచదార వేసుకొని ఒక చిన్న టీ గ్లాస్ అన్ని నీళ్లు పోసుకుంటే సరిపోతుంది. పాకం లైట్గా పంచదార కరిగి పాకం వస్తున్నప్పుడు నాలుగు యాలకుల్ని కచ్చాపచ్చా దంచుకున్నానండి. చూడండి ఈ మాదిరిగా వచ్చింది కదా. మనకి పాకం గులాబ్ జామ్ కన్నా కొంచెం తిక్కుగా వస్తే సరిపోతుంది. పాకం వచ్చేసింది నేను అనుకున్నంత. చిన్న నిమ్మకాయ బద్దని ఈ పాకంలో పిండితే పంచదార గట్టిగా అవదండి, అదే పాకం పూస కట్టదు. పంచదార పాకం కూడా రెడీ అయిపోయింది కదా, అది పక్కన పెట్టి చూడండి మన మడత కాజాలు మంచిగా వేగుతున్నాయి కదా. ఇంకా కాస్త గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకుందాం. పిల్లలు చిన్ని చిన్ని పొరపాట్లు చేసినా వాళ్ళకు కూడా అనుభవం వస్తుంది కదా అని నేను బాబుని ఏమనలేదు. కానీ టేస్ట్ మాత్రం నిజంగా చాలా బాగున్నాయండి. నాకు పిల్లలకి భలే నచ్చాయి, చాలా బాగున్నాయి. చూడండి ఎంత బాగా వచ్చాయో చిట్టి కాజాలు. ఇప్పుడు వీటిని వేడిగా ఉన్నప్పుడే పాకంలో వేసేసుకుందాం. పాకం స్టవ్ నేను ఆపేసానండి. కాస్త గోరువెచ్చగా ఉంటుంది. మనం ప్యారలర్గా రెండింటినీ కూడా ఒకవైపు వేయించుకుంటూ పాకం పట్టాం కాబట్టి వెంటనే చేసేస్తున్నాను. అదే మీరు ముందే పాకం పట్టేసేసి తర్వాత వేయిస్తే కనుక పాకం కాస్త గోరువెచ్చగా ఉండాలి. చూడండి మొత్తాన్ని కూడా అన్నిటినీ వేసేసుకున్నాం కదా. ఒకసారి అన్నిటినీ కూడా ఇలా రెండు వైపులా టర్న్ చేసుకుంటూ ఉంటే రెండు వైపులా పాకం పీల్చుకొని మన చిన్ని చిన్ని మడత కాజాలు రెడీ అయిపోయినండి. స్వీట్ షాప్లో ఇవి చూస్తే నా కొడుకు అమ్మ నాకు కొన్ని కొనిపెట్టు అని అడుగుతూ ఉంటాడు. అదే నేను చేస్తే ఎంత ఇష్టంగా తింటున్నాడో.
సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసేసుకుందాం. ఇంకా మన టేస్టీ క్రంచీ జ్యూసీ మడత కాజాలు రెడీ అండి. నచ్చిందండి మీకు ఈ వీడియో అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మరిన్ని కొత్త వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటాను. అన్నట్టు మర్చిపోయాను, ఈ ఫ్రెండ్షిప్ డేకి మీ ఫ్రెండ్స్తో కలిసి ఈ స్వీట్స్ని ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ చేయడం మర్చిపోకండి. ఉంటాను మరి, మరొక్కసారి అందరికీ స్నేహితుల దినోత్సవం శుభాకాంక్షలు.